భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల సెమినార్ కార్యక్రమం మాసబ్ ట్యాంక్ లోని ఖాజా మెన్షన్లో స్టేట్ ఎస్సీ మోర్చా వైస్ ప్రెసిడెంట్ అంబేద్కర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీ రఘునందన్ పాల్గొని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ గారిని ఎన్నో విధాలుగా అవమానపరిచిందని స్పష్టం చేశారు. అంబేద్కర్ గారు ఎలక్షన్లో నిలబడితే కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనకు వ్యతిరేకంగా మరో వ్యక్తిని నిలబెట్టి 75,000 ఓట్లు చెల్లవని, ఆయనను ఒడ్గొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయని రఘునందన్ తెలిపారు. ఇప్పుడు అంబేద్కర్ అంటే గౌరవం ఉన్నట్లు నటిస్తున్నారని, ప్రజలు అది తెలుసుకోవాలని రఘునందన్ కోరారు. బిజెపి ప్రభుత్వం అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుందని, ఆయన నివసించిన ఐదు ప్రాంతాలను పంచ తీర్ధాలుగా గుర్తించి, వాటిని అభివృద్ధి చేసిన ఘనత నరేంద్ర మోడీది అని స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరు అంబేద్కర్ గురించి తెలియని వారికి తెలియజేయాలని ఎంపీ రఘునందన్ కోరారు.
నమస్కారం. నిన్న భారత్ సమ్మిట్ పేరిట భాగ్యనగరానికి విచ్చేసినటువంటి ప్రతిపక్ష నాయకుడు బాధ్యత లేకుండా మాట్లాడడం అనేది దురదృష్టకరం. పార్లమెంట్లో ఆయన ఇష్టం ఉన్నంతసేపు మాట్లాడతాడు, స్పీకర్ అనుమతి ఇచ్చినంతసేపు మాట్లాడతాడు. మళ్ళా బయట దేశాలకు పోయినప్పుడు, బయట ప్రాంతాలకు పోయినప్పుడు భారత ప్రజాస్వామ్యానికి ఏదో ముప్పు వాటిల్లింది అన్నట్టు, పార్లమెంట్లో ప్రతిపక్షాల గొంతు నొక్కేస్తురని తప్పుడు మాటలు మాట్లాడడం అనేది లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారికి తగదు. నిజంగా మీ పార్టీ ఒక నీతికి, ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఉండేది ఉంటే మీరు పార్లమెంట్లో మాట్లాడిన రోజు చెప్పి రాహుల్ గాంధీ గారు, కులగణన ఎందుకు అంటే ఎవరు ఎంత ఉంటే వాళ్ళకి అంత ఇస్తామన్నారు. మరి రాహుల్ గాంధీ గారు, నిన్న మీరు తెలంగాణకు వచ్చి రేవంత్ రెడ్డి గారితో వేదిక పంచుకున్నప్పుడు నీ రాష్ట్రంలో కులగణన జరిగింది కదా, ఆ కులాలకి ఆయా సంఖ్య ప్రకారం మంత్రి పదవులు ఇయ్యమని చెప్పి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి గారికి ఎందుకు చెప్పలేకపోయిందంటే, కాంగ్రెస్ నోటితో మాట్లాడుతుంది, నొసలుతో ఎక్కిరిస్తుంది. ఎప్పుడు కాంగ్రెస్ పేద ప్రజలని వంచిస్తుంది. కాంగ్రెస్ అంటేనే మోసానికి పర్యాయ పదం తప్ప ఇంకొకటి కాదు. అందుకనే కులగణన పూర్తయిన తర్వాత తెలంగాణకు వచ్చిన ప్రతిపక్ష నాయకుడు లోకసభ రాహుల్ గాంధీ గారు ఎందుకు రేవంత్ రెడ్డి గారిని క్యాబినెట్ రీషఫిల్ చేయి, బీసీలకి 10 ఇయ్యి, దళితులకి 4 ఇయ్యి అని ఎందుకు చెప్పలేకపోయిండు రేవంత్ రెడ్డి గారు? ఏంది మీ అసమర్థత? ఒకసారి తెలంగాణ సమాజానికి చెప్పాలని నేను రాహుల్ గాంధీ గారిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే అంబేద్కర్ గారి బాటలో నడుస్తుంది, అంత్యోదయకు అనుకూలంగా పనిచేస్తుంది. భారత కేబినెట్ లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 100కి 70% బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, మహిళలకి మంత్రివర్గంలో అవకాశం కల్పించినటువంటి ఒకే ఒక నాయకుడు, ఒకే ఒక పార్టీ నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ. 135వ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా కాంగ్రెస్ అంబేద్కర్ గారిని ఏ రకంగా వంచింది, భారతీయ జనతా పార్టీ ఏ రకంగా వారి సేవల్ని ప్రపంచానికి పరిచయం చేస్తుందని వీధి వీధిలో మా కార్యకర్తలు తిరిగి అంబేద్కర్ గారి గొప్పదనాన్ని చాటాలని ఈ సందర్భంగా తెలియజేస్తాము. Thank you one and all.